ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే శ్రీ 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 జగద్గురు పంచాచార్యులలో ఒకరైన శ్రీ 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 రేణుకాచార్యుల వారి జయంతి అనమాట. ఇంకా రేణుకాచార్యుల వారి జయంతి సందర్భంగా నేను మా ఇంట్లో అయితే రేణుకాచార్యుల వారి ఫోటో లేదు కాబట్టి నేను కలశ రూపంలో ఆ స్వామివారిని స్థాపించుకొని ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. రేణుకాచార్యుల వారికి ఆకుపచ్చ రంగు వాడతారు కాబట్టి నేనైతే ఆకుపచ్చ రవిక ముక్కతో కలశాన్ని అయితే స్థాపించుకొని ఇంట్లో పూజ చేసుకున్నాను. పూజ తర్వాత హారతి ధూపదీపం ఇచ్చేసి అలాగే కొబ్బరికాయ కూడా కొట్టుకొని ఇంకా నేనైతే నమస్కరించుకున్నాను. ఈరోజు విశేషం ఏంటంటే నాకు కూడా తెలీదు ఇన్ని రోజుల వరకు. ఇంకా మా పిల్లల్ని వేదంలో చేర్చినప్పటి నుంచి నాకు ఇలాంటి విషయాలు తెలుస్తున్నాయి. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకా చూడండి, ఇంకా ఈ కలశమే ఇప్పుడు నా మనసులో శ్రీ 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 రేణుకాచార్యుల వారు అనమాట. ఇంకా నేను ఇలాంటి విషయాలన్నీ నేను తెలుసుకొని మీకు కూడా తెలియజేయాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు తెలియదు కాబట్టి నాకు తెలిసిన విషయాలన్నీ మీకు చెప్తాను. ఇంకా నాకు ఇలాంటి భక్తి విశేషాలంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఈరోజు మా ఇంట్లో విశేషంగా పూజ చేసుకున్నాను కదా. చూడండి, కలశాన్ని అయితే నేను ఎలా స్థాపించుకున్నానో. నేనైతే రాగి చెంబు పైన కలశాన్ని అయితే స్థాపించాను అనమాట. ఇంకా దీపారాధన చేసుకొని అందరూ చేసుకున్నట్టే నేను కూడా పూజ చేసుకున్నాను. ఇంకా ఇలాంటి విషయాలు కూడా మీకు నేను షేర్ చేస్తాను ఇప్పటి నుండి అయితే. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.